హాయ్ అండి, నమస్తే. Welcome back to Malleswari kitchen. Malleswari కిచెన్లో ఈరోజు నేను షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి తొలి ఏకాదశి రోజున చేసుకునే స్పెషల్ ప్రసాదం పేలాల పిండి ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. పేలాల పిండి చేసుకోవటం కోసం ఒక కప్పు తెల్లజొన్నలు తీసుకున్నానండి. మీరు కావాలంటే తెల్లజొన్నల బదులు పచ్చజొన్నలైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి లీటర్ వరకు నీళ్ళని పోసుకొని నీళ్ళని ఇలా తెరులుతున్నప్పుడు జొన్నల్ని ఇందులో వేసుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒకటి నుంచి రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చిల్లులు గిన్నె కానీ లేదంటే ఇలాంటి స్ట్రైనర్ కానీ తీసుకొని ఇందులోకి జొన్నలు వేసుకొని నీళ్ళు అనేది లేకుండా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళు అనేది లేకుండా చూసుకొని జొన్నల్ని ఆరబెట్టుకోవాలండి. ఒక పొడి క్లాత్ వేసుకొని ఫ్యాన్ కింద జొన్నల్ని ఇలా పల్చగా వేసుకోవాలి. వేసుకొని ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరనివ్వాలండి. అలా అని ఎండలో పోసుకోకూడదు, ఇలా ఫ్యాన్ కిందే ఆరనివ్వాలి జొన్నల్ని. ఇలా గంట తర్వాత చూడండి ఈ విధంగా డ్రై అవుతాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్యాన్ బాగా వేడవ్వాలి. ప్యాన్ అంత బాగా వేడిగా ఉంటే మనకి జొన్న పేలాలు అనేది అంత బాగా వస్తాయండి. ఇలా బాగా వేడైనాక వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్ తోటి ఒక స్పూను జొన్నలు మాత్రమే వేసుకోవాలి ట్రిప్పుకి, ఎక్కువ మాత్రం అసలు వేయొద్దండి. ప్యాన్ బాగా వేడిగా ఉంచుకోవాలి. ఇవి గుర్తుంచుకోవాలి మనం జొన్న పేలాలు చేసుకునేటప్పుడు. ఇలా స్పూను జొన్నలు వేసుకున్నాక ఈ విధంగా జస్ట్ ఒక రెండు సెకండ్ల పాటు ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే చూసారు కదా, పేలాలు అనేది పేలటం స్టార్ట్ అయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ విధంగా ప్యాన్ని కదిలించుకుంటూ ఉండాలండి. మనం మూత పెట్టకుండా కనుక ఈ పేలాలు చేసినట్లయితే పేలాలు ఇవి పేలుతూ ఉంటాయి కదా, అసలు ఆ ప్యాన్లో ఉండవండి. అందుకనే మనం ఈ విధంగా మూత పెట్టేసి ఈ జొన్న పేలాలు అనేది చేసుకోవాలి. మంట మాత్రం హైలోనే ఉండాలి. ప్యాన్ని ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ఇలా కనుక కదిలిలేదంటే పేలాలన్నీ నల్లగా మాడిపోతాయండి. కాబట్టి ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను, కానీ మా అమ్మ అయితే ఇదివరకు నీళ్లు కాబెట్టే తపాలాలు పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, ఆ తపాలాల్లో వేసి ఒక కర్రతోటి కదిలిస్తూ ఉండిద్ది. అవి పేలటం స్టార్ట్ అయినప్పుడు ఒక పొడి క్లాత్ వేసిద్ది. పొడి క్లాత్ తోటి పైన కర్రతోటి ఇలా కలుపుతూ ఉంటే ఆ పేలాలు అనేది బయటికి చిందకుండా ఉంటాయండి. అలా చేసేది మా అమ్మ. మనకంటే అలాంటి పెద్ద పెద్ద గిన్నెలు ఉండవు కాబట్టి ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా జొన్నలు వేసుకొని ఈ విధంగా పేలాలని రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో జొన్న పేలాలు. ఇప్పుడు ఇవి చల్లారినాక ఒక మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా బరకగా ఉండేటట్టు వేసుకోవాలండి. మరి మెత్తగా వేసుకున్నట్లయితే మనం తినేటప్పుడు నోటికి చుట్టకొచ్చిద్ది, కాబట్టి కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ పిండిని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా జొన్న పేలాలన్నింటినీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకున్నాక చివర్లో కొంచెం పౌడర్ ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి మూడు యాలక్కాయలు వేసుకోవాలి.
ఏ కప్పుతో అయితే మనం జొన్నలు తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం అచ్చంగా బెల్లం మిక్సీ పట్టాలంటే ముద్దలాగా అయిద్దండి, అందుకనే కొంచెం పిండి ఉంచుకొని ఇలా బెల్లం తురుము వేసుకొని మిక్సీ పట్టుకున్నట్లయితే చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఈ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక పది జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను పది జీడిపప్పు తీసుకున్నాను, ఒక పది బాదం పప్పు తీసుకున్నాను, ఒక మూడు టేబుల్ స్పూన్లు వేయించిన శనగపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, అసలు వేసుకోకపోయినా కూడా బాగుండిద్దండి. ఇవి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను. ఇలా వేసుకున్నాక ఒకసారి ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ పిండిని కూడా పేలాల పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకిష్టమైతే ఇంకా నేతిలో డ్రై ఫ్రూట్స్ని వేయించి కూడా వేసుకోవచ్చండి. ఈ పేలాల పిండితో లడ్డూలు కూడా చుట్టుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినవచ్చు, చాలా బాగుంటుంది. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోయిద్దండి. మరి స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి ఎక్కువ, అప్పుడు సరిపోతుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే పేలాల పిండి రెడీ అండి. తొలి ఏకాదశి స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీ పేలపిండి రెడీ అండి. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.